ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల బడ్జెట్లో విద్యారంగానికి కేవలం ఇరవై ఒక్క వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు మాత్రమే కేటాయించడాన్ని తప్పుబట్టారు A B V P state working committee member Aliveli Raju. Budget సమావేశంలో ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లను సకాలంలో అందిస్తామని, అలాగే తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. ఈ స్కూల్స్ ఏర్పాటుకు ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయించినట్లు పేర్కొన్నారు. స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకు సర్కార్ ఆలోచన చేస్తోందన్నారు. ఓయూతో పాటు రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో మౌలిక సదుపాయాలకు ఐదు వందల కోట్లు కేటాయిస్తున్నట్లు చెప్పారు. ఈ రాష్ట్రంలో విద్యారంగం అభివృద్ధికి ముప్పై శాతం నిధులు అవసరం ఉన్న చోట ఏడు పాయింట్ ఐదు శాతం నిధులు మాత్రమే కేటాయించడం ఏంటని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగం అభివృద్ధికి కృషి చేయకపోవడం బాధాకరమన్నారు. అలాగే abvp రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీ కూడా ఇదే విషయం మీద ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పునరాలోచించి బడ్జెట్లో ముప్పై శాతం నిధులను కేటాయించాలని కోరారు. అతి తక్కువ కేటాయింపులతో విద్యారంగం నిర్వీర్యమయ్యే అవకాశం ఉందని ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు.